రెండు వేల ఇరవైలో కరోనా మహమ్మారి విజృంభించగా ప్రపంచవ్యాప్తంగా డెబ్బై లక్షల మందికి పైగా ప్రజలు మరణించారు. రెండు వేల ఇరవైలో జనవరి ఒకటి బుధవారం, రెండు వేల ఇరవై ఐదులో కూడా జనవరి ఒకటి బుధవారమే కావడంతో మళ్లీ ఏ మహమ్మారి వస్తుందోనని ప్రజలు భయపడుతున్న వేళ చైనాలో మరో వైరస్ కలకలం రేపుతోంది. హ్యూమన్ మెటానిమో వైరస్ అక్కడ చాలా వేగంగా వ్యాప్తి చెందుతున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. అక్కడి ప్రజలు మళ్లీ మాస్కులు ధరిస్తున్నారు. ఇప్పటికే అనేక మంది ఈ వైరస్ బారిన పడి ఆసుపత్రిలో చేరుతున్నట్లు తెలుస్తోంది. హెచ్ఎంపీవీతో పాటు influenza A, mycoplasma, pneumonia, COVID nineteen వైరస్లు కూడా చైనాలో వ్యాప్తి చెందుతున్నట్లు పలువురు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. హెచ్ఎంపీవీ నమూనా వైరస్ సరిగ్గా కరోనా మాదిరిగానే ఉంటుందని, ఇది గాలి ద్వారా కూడా వ్యాప్తిస్తుందని నిపుణులు చెబుతున్నారు. అక్కడి ఆరోగ్య శాఖ అధికారులు వైరస్ వ్యాప్తిని నిశితంగా పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఓ అంతర్జాతీయ వార్తా సంస్థ విడుదల చేసిన నివేదిక కూడా ఈ ఊహాగానాలకు మరింత బలం చేకూరుస్తోంది. గుర్తు తెలియని ఓ నిమోనియా తరహా వైరస్ మూలాలను కనుగొనేందుకు చైనా వ్యాధి నియంత్రణ అథారిటీ ఓ పర్యవేక్షక వ్యవస్థను ప్రారంభించిందన్నట్లు ఆ నివేదికలో ఉంది. దాదాపు ఐదేళ్ల క్రితం కోవిడ్ నైన్టీన్ వ్యాప్తి తొలినాళ్లలో సరైన నిరోధక చర్యలు చేపట్టకపోవడం వల్ల భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. ఈసారి కూడా ఇటు చైనా, అటు WHO ఇంతవరకు దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. కానీ చైనాలోని పలు ప్రాంతాల్లో అప్రకటిత ఎమర్జెన్సీని విధించినట్లు వార్తలు వస్తున్నాయి. డిసెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు మధ్యలో అంటువ్యాధితో బాధపడుతున్న వారి సంఖ్య భారీగా పెరిగినట్లు తెలుస్తోంది. కరోనా కూడా రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లోనే మొదలైంది. దీంతో ప్రపంచం మరో మహమ్మారిని ఎదుర్కోవాల్సిందేనా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఏదేమైనా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఈ హెచ్ఎంపీవీ వైరస్ ఎవరినైనా ప్రభావితం చేస్తుంది. పిల్లలు, వృద్ధులకు ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంది. బలహీనమైన రోగ నిరోధక వ్యవస్థ, దీర్ఘకాలిక శ్వాసకోశ సమస్యలు ఉన్న వ్యక్తులు మరింత జాగ్రత్తలు తీసుకోవాలి. సామాజిక దూరం, పరిశుభ్రత పాటించండి. రద్దీగా ఉండే ప్రదేశాలలో మాస్కులు ధరించడం మంచిది.